Hi friends, welcome to my channel. Friends, చాలామంది బోటి తెచ్చుకుంటారు, కానీ బోటి కడగడానికి రాదని బయటనే డబ్బులు ఇచ్చి కడిగించుకుంటారు చాలామంది ఉన్నారు. ఇంకా కొందరేమో ఇంట్లో కడుక్కున్నా కూడా బాగా పని ఉంటుందని బోటి ఇష్టపడ్డా కూడా తెచ్చుకోరు. కానీ ఇప్పుడు నేను చేసే విధంగా చేయండి, తొందరగా క్లీన్ చేసుకోవచ్చు, అది చాలా నీట్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఇట్లా క్లీన్ చేసుకుంటే తినని వాళ్ళు కూడా తింటారు, నీచు వాసన కూడా రాదు.
ఇంకా బోటి కవర్లో నుండి తీసిన తర్వాత బొంత ఇంకా దుబ్బ అది తీసి ఒక చిల్లుల గిన్నెలోకి వేసుకుంటున్నా. ఏదైనా గిన్నెలో వేసుకోండి. వేసుకున్న తర్వాత మిగిలిన ఇంకా ఏముంటుంది మనకి ఎక్కువ అంటే పేగులే ఉంటాయి ఎక్కువగా. ఆ పేగుల్ని క్లీన్ చేయడం చాలా ముఖ్యము. పేగుల్ని మనము ఇలా కడిగితే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, పేగు తీసుకొని ఒకవైపు రంధ్రంకి ఇట్లా ట్యాప్ కింద పెట్టిన నేను, అంటే ఆ వాటర్ అనేది దీంట్లో పడేటట్టు పెట్టిన. పేగులకు మంచిగా వాటర్ పోయింది, కనబడుతుంది కదా వీడియోలో. చూడండి మీకు వీడియోలో ఎంత బాగా కనబడుతుందో. వాటర్ అన్నీ ఆ పేగులో ఉండిపోయినాయి. ఇంకా పేగు లోపల ఉన్నంత మలినాలు ఉంటాయి కదా, అదంతా మనకు బయటకు వచ్చేసింది. ఒకవైపు రంధ్రాన్ని బయటికి ఇట్లా వదిలేయాలి. వదిలేసిన చూసినారా, షింక్లో లోపల మురికంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకా క్లీన్ కావాలంటే ఇంకా కొంచెం సేపు ట్యాప్ అట్లాగే వదిలేయండి, ఇంకా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇంకా పేగులన్నీ ఇట్లనే క్లీన్ చేసుకుంటున్నా. ఇట్లా చేసుకుంటే మనకి పని అనేది తొందరగా అయిపోతుంది మనకి. ఇంకా లోపల ఉన్నది కూడా చాలా మురికి అనేది లోపల మనకు మలినాలు ఉంటాయండి, అదంతా క్లీన్ అయిపోతుంది. చక్కగా ఇప్పుడు కట్ చేసుకోవచ్చు మనం.
పేగులంతా క్లీన్ చేసుకున్నాం. పేగులు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే, ఇవి ఇళ్ళనే ఉండని, ఇది ఉంటుంది కదా బొంత, ఈ బొంతను ఇట్లా ఉండొద్దు, ఇది సంచిలా ఉంది కదా, సంచిలా ఉంటే దీన్ని కట్ చేసుకోవాలి. ఈ బొంతని ఇప్పుడు ఒక 5 నిమిషాలు వేడి చేద్దాం.
5 నిమిషాల తర్వాత ఏం చేయాలో చూపిస్తా. ఇక అప్పటి వరకు ఏం చేయాలంటే ఈ పేగుల్ని మనం కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ సిజర్ తీసుకొని కట్ చేస్తున్నా. సిజర్తో పేగులు కట్ చేసి చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. ఒక పేగుని తీసుకొని మీకు 4-5 మడతలు వేసేసుకోండి. ఇంకా వీడియోలో చూపిస్తున్నా మీకు. ఇట్లా వేసుకొని కట్ చేసుకుంటే మనకు తొందరగా అయిపోతుంది. ఇక మొత్తం కట్ చేసుకున్న తర్వాత పెద్ద పేగు వస్తుంది. మరి పెద్ద పేగుని ఎట్లా కట్ చేసుకోవాలని చూపిస్తా. ఇవన్నీ చిన్న చిన్న పేగులు, అందుకనే 4-5 మడతలు వేసి కట్ చేసుకోండి. 4-5 పేగులైనా మీకు చేతిలో ఎంత పట్టుకోగలిగితే అంత పట్టుకొని మడతేసి కట్ చేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఇక ఈ చిన్న చిన్న పేగులు కట్ చేసుకున్నామంటే మనకి చాలా పని అయిపోతుంది. ఎందుకంటే ఇందులో చిన్న చిన్న పేగులు ఎక్కువ వస్తాయి. ఇంకా పెద్ద పేగు వస్తే ఏం చేయాలనేది చూపిస్తా చూడండి. ఇది పెద్ద పేగు, చాగా సిజర్ వేసి మధ్యలోకి కట్ చేసుకుంటున్నా, అంటే దాన్ని చీల్చుతున్నా అని అర్థం. చీల్చుతున్నా, చీల్చితే మనకు కడుక్కోవడానికి కూడా మంచిగా ఉంటుంది. ఆల్రెడీ నేను కడిగేసిన కూడా మళ్ళీ కడుగుతా నేను, అందుకనే మళ్ళీ మధ్యలోకి చీల్చుతున్నా సిజర్తో. చీల్చి కట్ చేసుకోవాలి. ఇక ఫ్రెండ్స్, ఎప్పుడైనా బోటు తెచ్చుకున్నప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసి చూడండి, పని తొందరగా అవుతుంది, చాలా నీట్గా అయిపోతుంది. ఇంకా ఈ దొబ్బు ఉంటుంది కదా, దొబ్బని కూడా ఇట్లనే సిజర్తోనే కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
నేను ఎలా చేస్తున్నానో అదైతే మీకు వీడియోలో చూపిస్తున్నా, మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే బోటి అప్పుడప్పుడు ఇంటికి తెచ్చుకుంటూనే ఉంటాము, కానీ ఇంక మనకి తొందరగా పని కావాలి కదా. సండే రోజు పిల్లలు ఇంట్లోనే ఉంటారు, అన్ని పనులు తొందరగా కావాలనుకుంటే ఇట్లా తొందరగా అయిపోతుందని చూపిస్తున్నా. అది కూడా నీట్గా కూడా అవుతుందని. ఇంకా దుబ్బనైతే నేను ఇంకా సిజర్తోనే ఇట్లా కట్ చేసుకుంటున్నా. మరి చిన్న చిన్నగా ఏమొద్దు, ఉడికితే మనకి చిన్నగా అయిపోతాయి పీసులు, అందుకని కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి పేగులనైనా ఈ దొబ్బనైనా కూడా. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత కట్ చేయడం అయిపోయిన తర్వాత ఒకసారి కడుక్కోవాలి. ముందే మనం కడుక్కున్నాము కానీ మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి, ఎందుకంటే దీన్ని మళ్ళీ మనము ఉడకబెట్టినప్పుడు దాని వాటర్ యూజ్ చేస్తాం కాబట్టి మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం, దీని పని అయిపోయింది. ఇప్పుడు బొంత పని ఉంది కదా, ఇంక వేడి నీళ్ళ నుంచి బొంతను తీసి దాని బొంతది పైన ఉంటుంది కదా, తీసి చాకుతో ఇట్లా రుద్దాలి. రుద్దితే తోలు వచ్చేస్తుంది. ఇక బొంత క్లీన్ అయిపోయింది. ఇప్పుడు బొంతను కూడా నేను సిజర్తోనే కట్ చేసుకుంటున్నా. ఇంకా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కూర వండుకోవాలి.
వీడియో చూసేటోళ్ళు వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అట్లా కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.